దేవుని నామమునకు స్తోత్రం కలుగునుగాక. అపొస్తలుడైన పౌలు తీతుకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 12వ వచనము చదువుకుందాము. నికపోలిలో శీతకాలం గడపవలెనని నేను నిర్ణయించుకున్నాను కనుక నేను అర్తెమానైనను తికుకునైనను నీ యొద్దకు పంపినప్పుడు అక్కడికి నా యొద్దకు వచ్చుటకై ప్రయత్నము చేయుము. అపోస్తులుడైన పౌలు గారు క్రేతు ద్వీపంలో పరిచర్య గావించి సంఘమును స్థాపించి అక్కడ తీతును ఆ సంఘమును పర్యవేక్షించి చూసుకోవటానికి నియమించి వేరే ప్రాంతాలకు పరిచర్య నిమిత్తమై వెళ్ళిపోయినాడు. పరిచర్య నిమిత్తమై వెళ్ళిపోయేటప్పుడు తీతు ద్వీపంలో ఉన్నటువంటి సంఘ పరిస్థితులు అంత సరి అయిన రీతిలో ఏమీ లేవు. చాలా మరి సరిదిద్దవలసినటువంటి పరిస్థితి ఉంది సంఘమును, సంఘస్థులను, సంఘమును ఒక క్రమమైన పరిస్థితులలో, సంఘస్థులను ఒక క్రమమైన విధానంలో నడిపించవలసినటువంటి అవసరత ఎంతో ఉన్నది. మరి అట్లాంటి బాధ్యత మరి పౌలు గారు తీతుకు అప్పగించి అక్కడ సంఘ పెద్దలను ఏర్పరిచి సంఘ పరిస్థితులను చక్కదిద్ది రమ్మని మరి ఆయనను అక్కడ పెట్టి వెళ్ళిపోయాడు. అయితే ఇక్కడ సందర్భాన్ని కనుక మనము చూసినట్లయితే తీతుకు పౌలు గారు మరి పత్రిక రాసి పంపించారు. ఇక్కడ పౌలు గారు ఏమంటున్నారంటే, మరి నేను శీతాకాలము ఇక్కడ నికపోలిలో గడపాలని నేను నిర్ణయించుకున్నాను కాబట్టి మరి నీవు త్వరగా నా యొద్దకు రావటానికి ప్రయత్నం చేయుము. మరి నీవు వచ్చినప్పుడు మరి అక్కడ సంఘంలో నీ స్థానము భర్తీ చేయటానికి, మరి అక్కడ మరి ఆ పరిచర్యను కొనసాగించటానికి నేను అర్తెమానైనను తుకికునైనను అక్కడికి పంపిస్తాను అని తెలియజేస్తున్నారు. ఏ అర్తెమా ఎవరు అని మనం చూసినట్లయితే ఈయన అర్తెమా అనేటువంటి అర్తెమాను అనేటువంటి పేరుకు అర్థము గ్రీకులో అర్తెమిదేవి సంబంధి అని అర్థాన్ని మనం చూస్తున్నాము. ఈయన ఎంతో అస్పష్టంగా మనకు కనపడుతున్నాడు. ఎందుకంటే క్రొత్త నిబంధనలో ఈ వ్యక్తి గురించి మనకు ఇంకా ఇక్కడ తప్ప మరి ఎక్కడ కూడా మనకు అంతగా కనపడదు, ఇంకెక్కడ లేదు. ఇక్కడ మాత్రమే అర్తెమా అనేటువంటి వ్యక్తి యొక్క పేరు ప్రస్తావించబడింది. మరి ఇతను పౌలు గారికి మరి జత పనివాడిగా, పౌలు గారితో మరి పరిచర్య చేసిన వాడిగా, పౌలు గారి యొక్క సహచరుడిగా మనం అర్థం చేసుకోగలము. పౌలు గారు చాలా నిక్కచ్చి కలిగినటువంటి వ్యక్తి.
చాలా ముక్కుసూటి, ఎంతో స్పష్టమైనటువంటి మరి పరిచర్య చేసేటువంటి వాడు. అలాంటి పౌలు గారు కూడా మరి అర్తెమాను నమ్ముతున్నాడు అంటే అర్తెమాను ఎంత మరి నమ్మదగినటువంటి జత పనివాడో ఇక్కడ మనం అర్థం చేసుకోగలము. అర్తెమాను యొక్క పాత్ర మనకు చాలా అస్పష్టంగా కనపడినప్పటికీ అతని యొక్క సేవ ఎంతో అంకిత భావం కలిగినదిగా, పరిచర్యలో ఎంతో నమ్మకంగా ఉన్నటువంటి వాడిగా మనం అర్థం చేసుకోగలము. తీతు లాంటి ఆ వ్యక్తి యొక్క స్థానాన్ని భర్తీ చేయగలిగినటువంటి సామర్థ్యము మరి అర్తెమానుకున్నది అని పౌలు గారు గ్రహించారు. ఎందుకంటే క్రేతు ద్వీపములో ఉన్నటువంటి సంఘమును నడిపించుట అంత మామూలైన విషయం ఏమి కాదు. కానీ అలాంటి వారి మధ్యలో తీతు లేని పరిస్థితులలో మరి అర్తెమా వెళ్ళి పని చేయటానికి, సేవ చేయటానికి పౌలు గారు అర్తెమాను సిఫార్సు చేస్తున్నాడంటే అర్తెమాను చాలా సమర్థుడుగా మనం ఇక్కడ అర్థం చేసుకోగలము. ఎంతో విశ్వాసం కలిగినటువంటి వ్యక్తిగా మనం అర్థం చేసుకోగలము. ఆదిమ సంఘంలో మరి ఈయన చాలా అతి ప్రాముఖ్యమైనటువంటి పాత్రను పోషించిన వాడిగా మనము చూడగలము. మరి ఈయన తర్వాత కాలంలో కూడా మరి లుస్త్రలో ఒక బిషప్గా అయినా పనిచేసినాడు లేదా సేవ చేసినాడు, నమ్మకమైనటువంటి పరిచర్యను కొనసాగించినాడని మరి పండితుల యొక్క అభిప్రాయము అక్కడ కనపడుచున్నది. ప్రియమైనటువంటి వార్లారా, మన జీవితాలలో కూడా మన గురించి చాలాసార్లు అందరికీ తెలియకపోవచ్చు. మన యొక్క పని కూడా అస్పష్టంగా కనిపించవచ్చు. చాలా మందికి మన గురించి గుర్తింపు లేకపోవచ్చు. మనం ఎంత పని చేసినా తెరచాటుగానే మనం ఉంటుండొచ్చు. కానీ దేవుని దృష్టిలో అలా ఉండదు. దేవుడు మనం చేసే ప్రతి పనిని కూడా ఆయన కౌంట్ చేసుకుంటాడు. మనం చేసే చిన్న పని అయినా ఆయన కొరకు చిన్న సత్క్రియనే కావచ్చు, లేదా చిన్న మంచి మాటే ఆయన గురించి మనం మాట్లాడినప్పుడు, ఇతరులను ప్రోత్సాహపరిచినప్పుడు, ఇతరులను ఆదరించినప్పుడు, ఇతరుల కొరకు మనం ప్రార్థించినప్పుడు, ఇతరులను మనం బలపరిచినప్పుడు, ఏ చిన్న పని అయినా దేవుని రాజ్యం కొరకు మనం చేసినప్పుడు ఖచ్చితంగా దేవుడు మన పనిని, మన సత్క్రియను ఆయన తన రాజ్యంలో జ్ఞాపకం చేసుకుంటాడు, అది రాసి పెట్టుకుంటాడు. మన పని అస్పష్టంగానే ఉండొచ్చు, కానీ దేవుని దృష్టిలో అలా ఉండదు. మనుషులు కౌంట్ చేసుకుంటారు, వీళ్ళు తెర ముందు ఎలా బాగా పర్ఫామ్ చేస్తున్నారు, వీళ్ళ తలాంతులేంటి, వీళ్ళ యొక్క మరి సామర్థ్యాలు ఏంటి అని మనుషులు కౌంట్ చేసుకుంటారు. కానీ దేవుడు ఎప్పుడు కూడా మన హృదయాన్ని, మన యొక్క ఆత్మీయ జీవితాన్ని ఆయన ఎప్పుడు కూడా చూస్తూ ఉంటాడు. కాబట్టి ఇక్కడ అర్తెమాను యొక్క పాత్ర చాలా చిన్నది, బైబిల్లో అంతగా వివరించి లేదు. కానీ ఆయన చేసినటువంటి సేవ ఎంతో విలువైనది, ఆయన పరిచర్యలో పోషించినటువంటి పాత్ర ఎంతో విలువైనది. అందుకే పౌలు గారు తీతు లేనటువంటి సమయంలో అర్తెమాను పంపటానికి సిద్ధంగా ఉన్నాడంటే అర్తెమాను ఎంత సమర్థవంతుడో మనం అర్థం చేసుకోగలము. ఎంత స్థిరమైన విశ్వాసము, స్థిరమైనటువంటి నమ్మకము ఆయన కలిగిన వాడిగా ఉన్నాడు. కొంతమందికి ద్విమనస్కులు ఉంటారు. కొంతమంది ఒకసారి ఒక మాట మాట్లాడతారు, ఇంకొకసారి ఇంకొక మాట మాట్లాడతారు. ఒకసారి మాట్లాడింది ఇంకా ఆ మాట మీద వారు నిలబడరు, ఆ మాటను వాళ్ళు నిలబెట్టుకోలేరు, ఒక మాట పైన ఉండరు. వాళ్ళ జీవితం ఒకలాగుంటే వాళ్ళ యొక్క మాటలు ఇంకొక విధంగా ఉంటాయి. కానీ ఇక్కడ అర్తెమాను ఆ రీతిగా లేడు. ఆయన స్థిరమైన మాట, స్థిరమైన పని, స్థిరమైన విశ్వాసము, స్థిరమైనటువంటి పరిచర్య ఆయన జీవితంలో మరి మనం చూస్తున్నాము. కాబట్టి ప్రియమైనటువంటి వార్లారా, మన జీవితాలలో కూడా ఇతరులు మనల్ని గుర్తించకపోవచ్చు, మన పనిని వాళ్ళు మెచ్చుకోకపోవచ్చు, మన పాత్ర చిన్నదే కావచ్చు, కానీ మనకు అప్పగించబడినటువంటి పనిలో మనం నమ్మకంగా ఉన్నప్పుడు, దేవుని దృష్టిలో యథార్థంగా మనం పనిచేసినప్పుడు, అది చిన్నదే కావచ్చు, చిన్నదానిలో నమ్మకమైన వారు మరి చాలా పెద్దవాటిలో కూడా దేవుడు నియమిస్తాడు. కాబట్టి అర్తెమాను ఇక్కడ చిన్న పనిలోనే ఆయన నమ్మకంగా ఉండొచ్చు, కానీ దేవుని దృష్టిలో మాత్రం ఆయన ఎంతో విలువైన వాడిగా, ఘనమైన వాడిగా దేవుడు ఆయనను దీవించగలడు. ఎందుకే పరిశుద్ధాత్మ దేవుడు ఆయన పేరుని ఇక్కడ ప్రస్తావింపజేశాడు. మరి జీవగ్రంథంలో కూడా ఆయన పేరుంది. ఈ ఉదయకాల సమయంలో మనము కూడా మనుషుల యొక్క గుర్తింపు, మనుషుల యొక్క మెప్పు, మనుషుల యొక్క వారి యొక్క ప్రోత్సాహము మనకు అవసరం లేదు. దేవుడు మనకు అప్పగించబడినటువంటి పనిలో మనం నమ్మకంగా సాగిపోదాము. దేవుని యొక్క దీవెనలు మనము పొందుకుందాము. ప్రేమ నమ్మకం కలిగినటువంటి పరలోకపు తండ్రి పరిశుద్ధుడానికి వందనాలు చెల్లిస్తున్నాము. ఈ వీడియో వీక్షిస్తున్నటువంటి ప్రతి బిడ్డ కొరకు నేను ప్రార్థన చేస్తున్నాను. వారికి అప్పగించబడినటువంటి ఏ చిన్న పనిలో కూడా వారు అంకిత భావంతో పనిచేయటానికి, తద్వారా నీవిచ్చే దీవెనలకు వాళ్ళు పాత్రులవ్వడానికి నీ కృపను దయచేయమని, మనుషుల మెప్పు, మనుషుల యొక్క గుర్తింపు కొరకు చూడకుండా ప్రభువా నీవు చూస్తున్నావు అనేటువంటి దృక్పథంతో వారు ముందుకు సాగుటకు నీ కృపను చూపుమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.